ఇక పిల్లలు వద్దనుకున్న ఓ భర్త తన భార్యకు అరుదైన బహుమతి ఇచ్చాడు. అదేంటంటే తనకు తానే సొంతంగా వేసెక్టమీ ఆపరేషన్ చేసుకుని భార్యను సంతోషంలో ముంచెత్తాడు. ఒకరిద్దరు సంతానం కలిగిన తర్వాత చాలామంది దంపతులు ఇక తమకు పిల్లలు వద్దనుకుంటారు. అలా అనుకునేవారు తక్షణమే భార్యకు ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించేందుకు సిద్ధమైపోతారు. అయితే పురుషులు కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుకోవచ్చు. కానీ వేసెక్టమీ ఆపరేషన్లకు పురుషులు దూరంగా ఉంటున్నారు. ఎక్కడో ఒక చోట పురుషులు వేసెక్టమీ ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. అయితే వేసెక్టమీ ఆపరేషన్ చేయించుకునేందుకు డాక్టర్లను సంప్రదిస్తారు. కానీ ఓ పురుషుడు స్వయంగా తనకు తానే వేసెక్టమీ ఆపరేషన్ చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇది తన భార్యకు బహుమతి అని ఆ డాక్టర్ చెప్పుకొచ్చాడు. తన వేసెక్టమీ ఆపరేషన్ను వీడియోగా చిత్రీకరించి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. చైనాకు చెందిన చెన్ వి నాంగ్ వృత్తిరీత్యా వైద్యుడు. ప్లాస్టిక్ సర్జరీలు చేయడంలో దిట్ట. సొంత ఆసుపత్రి కూడా ఉంది. ఇక నాంగ్కు భార్యా పిల్లలున్నారు. మరో బిడ్డ అవసరం లేదని నిర్ణయించుకున్నారు ఆ దంపతులు. అందరిలాగే భార్యకు ట్యూబెక్టమీ సర్జరీ చేయించకుండా తానే వేసెక్టమీ ఆపరేషన్ చేసుకునేందుకు సిద్ధపడ్డాడు డాక్టర్ వాంగ్. సాధారణంగా పదిహేను నిమిషాల్లో పూర్తయ్యే ఈ ఆపరేషన్కు గంట సమయం పట్టింది. ఎందుకంటే సొంతంగా చేసుకోవడం కారణంగా వేసెక్టమీ ఆపరేషన్పై అవగాహన పెరగాలనే ఉద్దేశంతో ఆ సర్జరీ విధానాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు వి నాంగ్.